బ్రహ్మర్షి పత్రీజీ దివ్య ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీలలో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో అత్యంత ఘనంగా నిర్వహించనున్న పత్రీజీ ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమాలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం మరియు పిఎంసి వారి ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ మహోన్నత కార్యక్రమాలలో భాగంగా జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు జ్యోతి ప్రజ్వలన అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ల సందేశాలు నిర్వహించబడును. ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు శ్రీ గణేష్ బృందంచే సంగీతనాద ధ్యానం. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు భోజన విరామం. రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు డాక్టర్ నీలిమ గారిచే ధ్యానం. మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు శ్రీ సేత్ బాలకృష్ణ గారిచే ఆధ్యాత్మిక అంశాల అవగాహన కార్యక్రమం. అనంతరం ఐదు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు అల్పాహారం. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు గురువులు శ్రీయుతులు శివప్రసాద్ శాస్త్రి గారి మరియు రాములు మహారాజ్ గార్లచే ప్రవచనాలు నిర్వహించబడును. అనంతరం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీ భూపతిరాజు బృందంచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును.
జీవరారా ధ్యానము చేయరా, ధ్యానము చేసితే దైవము నీవెరా. జీవరారా ధ్యానము చేయరా.
జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సంగీతనాద ధ్యానం. ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు పత్రీజీ వీడియో సందేశం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల వరకు అల్పాహారం. పది గంటల నుంచి పదకొండు గంటల వరకు శ్రీ నవనాథ సిద్ధేశ్వర మహాపిరమిడ్కు చెందిన సాయి కృష్ణారెడ్డి, బోధన్లోని పత్రీజీ జన్మస్థలానికి చెందిన గంగారెడ్డి గార్లచే ఉపన్యాస కార్యక్రమాలు నిర్వహించబడును. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు మాస్టర్ అల్లాభక్ష్ గారిచే సందేశం. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీల ప్రసంగం. ఒంటి గంట నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు భోజన విరామం. రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు డాక్టర్ నీలిమ గారిచే ధ్యానం. మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు స్థానిక మాస్టర్ల అనుభవాలు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రకృతి ఉమామహేష్ గారిచే భిన్నంగా ఆలోచించు ప్రత్యేక కార్యక్రమం. ఐదు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు అల్పాహారం. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు గురువులు శ్రీ మంగళగిరి నరసింహమూర్తి గారి మరియు సిద్ధేశ్వర మహారాజ్ గార్లచే ప్రవచనాలు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీయుతులు రాజహంస, గీతాంజలి, డాక్టర్ శ్రీనివాస్ గార్లచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. జూన్ ముప్పైవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సంగీతనాద ధ్యానం. ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు పత్రీజీ వీడియో సందేశాలు. ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల వరకు అల్పాహారం. పది గంటల నుంచి పదకొండు గంటల వరకు శ్రీ ఎంఎల్ రాము గారి ఉపన్యాసం. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు శ్రీవాణి మాధవి గార్లచే పిఎంసి సందేశం. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఆనంద్ నవకాంత్ గార్లచే పిఎంసి సందేశం. ఒంటి గంట నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు భోజన విరామం. రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు ధ్యానం. మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ల సందేశాలు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు శ్రీయుతులు తిరుమల గంగారాం, సాయి కృష్ణారెడ్డి, గంగారెడ్డి గార్లచే వందన సమర్పణ కార్యక్రమం. ఐదు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు తేనీరు అల్పాహారం నిర్వహించబడును. వేదిక Shravan convention, N H forty four, మహిళా ప్రాంగణం ఎదురుగా, ఆర్మూర్(నిజామాబాద్ జిల్లా. ఇతర వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు double nine eight nine one five one five zero five, nine seven zero four seven double eight two three four, nine eight four eight six one two three nine two. ఈ అపురూప కార్యక్రమంలో విరివిగా పాల్గొనండి. అంతులేని అనుభవాలను సొంతం చేసుకోండి.